మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు పట్టాభిరామరెడ్డి బాగా ఆర్గనైజ్ చేశాడు. మా అందరి రాష్ట్ర ప్రజలందరి కోరిక ఆయన అంచెలంచెలుగా ఇంకా ఎదగాలని, ఈ రాక్షస రాజ్యంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా యువగళం పేరుతో వేలాది కిలోమీటర్లు ఆయన అనుకున్న గోల్ రీచ్ అయ్యి ప్రజలకి ఒక సందేశం ఇచ్చిన యంగ్ లీడర్ లోకేష్ బాబు గారు అని చెప్పేసి నేను మనవి చేస్తుంటా. డెఫినెట్గా ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. భగవంతుడు ఆశీర్వాదాలు లోకేష్ బాబు గారికి ఉండాలా. తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ.
మా యువ నాయకుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఆంధ్ర రాష్ట్రం మొత్తం, తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ ఒక పండగ వాతావరణం, పండగలాగా చేసుకుంటున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు, యువత భవిష్యత్తు, యువతకి ఒక గ్యారంటీ కోసం లోకేష్ బాబు గారు స్టార్ట్ చేసిన యువగళం ఈ రాష్ట్ర రాజకీయాల్ని మార్చేసే, యువతలో ఉత్సాహం తీసుకొని వచ్చింది, యువతలో నమ్మకం తీసుకొని వచ్చింది.
ఇంకా చాలా అన్న కెమెరా కెమెరా దిక్కంతకి అన్న కెమెరా దించు కొంచెం.
ఈరోజు అనుభవమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, యువశక్తి నారా లోకేష్ గారు. ఈ రాష్ట్రానికి ఈ కాంబినేషన్ ఎంతైనా అవసరం. నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నెల్లూరు జిల్లా ప్రజలందరి తరపున మరి ఆయన రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత పూర్తిగా తీసుకుంటారని తెలియజేస్తూ.
లోకేష్ గారి యొక్క బర్త్డే. ఈ బర్త్డే సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పట్టాభి గారు యొక్క ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. చేసి వారికి అందరూ విషెస్ చెప్పడం జరిగింది. మరొకసారి యువ నాయకుడు లోకేష్ గారికి వారి బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యువ నాయకుడు మీకు అందరికీ తెలుసు. యువగళం పాదయాత్రలో అనంతపురం నుంచి విశాఖపట్నం దాకా అనేక గ్రామాలు తిరిగి అక్కడ ప్రజల యొక్క ప్రతి సమస్యని అవగాహన చేసుకుని ఈరోజు పరిపూర్ణంగా, అంటే రాజకీయాల్లో ఒక రాష్ట్రానికి, ఒక రాష్ట్రం మొత్తానికి పేదలు నిరుపేదలకు ఏం చేయాలా, యువతకి ఏం చేయాలనే యొక్క సంపూర్ణ నాలెడ్జిని గెయిన్ చేశాడు. నిజంగా ఇంతవరకు ఎవరు కూడా అంత లాంగ్ పాదయాత్ర ఎవరు చేయలే. పాదయాత్రలు చాలా మంది చేశారు, యువకుడు చేశాడు. అంతేకాకుండా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీలకు చాలా చేశారు. అంతా ఇంత కాదు, పంచాయతీ నిధులు ఇవ్వటం జరిగింది. పంచాయతీని ఎంతో డెవలప్ చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీని పూర్తిగా నిర్మాణం చేసి సర్పంచులకు కానీ ఎవరికి కానీ ఫండ్స్ లేకుండా చేయటం జరిగింది. అది కరెక్ట్ కాదు.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
మా ఆశా కిరణం, మా భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు జన్మదినం పురస్కరించుకొని ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో, జిల్లా పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు ఒక పండగ వాతావరణంతో ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు యువతకు ఒక స్ఫూర్తి నారా లోకేష్. ఎందుకంటే గత 4.5 సంవత్సరంగా ఈ రాష్ట్రంలో అరాచక పాలన, అవినీతి పాలన జరుగుతుంటే వాళ్ళని ఎండగట్టేందుకు, వాళ్ళ దగ్గర నుంచి ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడేందుకు ఒక సంకల్ప దీక్షతో యువగళం అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన వ్యక్తి నారా లోకేష్.